తిరుపతిలో తప్పకుండా చూడవలసిన శ్రీ కపిలేశ్వర స్వామివారి దేవాలయాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం రండి. ఈ యొక్క కపిలేశ్వర స్వామివారి దేవాలయానికి మనం వెళ్ళాలి అనుకుంటే బస్టాండ్ నుంచి మూడు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. తిరుమల కొండ మీదకి వెళ్లే ముందు అలిపిరి జంక్షన్ కన్నా ముందే ఒక నంది సర్కిల్ అయితే వస్తుంది. అక్కడికి రైట్ సైడ్లో స్వామివారి దేవాలయం అయితే ఉంటుంది. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. అలానే మనం కోవిల్లోకి వెళ్ళాలి, స్వామివారి దర్శనం చేసుకోవాలనుకుంటే ఎటువంటి టికెట్ అయితే తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి మొత్తం చూసేద్దాం రండి. వీడియోని ఎవరు మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మనం లోపలికి వెళ్తూ ఉన్నప్పుడు మనకు రైట్ సైడ్లో స్వామివారి యొక్క ఆర్ట్ చూడండి, గోడ మీద ఎంత అద్భుతంగా ఉందో. అలానే లెఫ్ట్ సైడ్లో స్వామివారికి సంబంధించి చిన్న ఉద్యానవనంలా ఉంటుంది, అది కూడా చూడడానికి చాలా బాగుంటుంది. ఈ యొక్క దేవాలయం మనం ఎటుపక్క చూసినా కూడా చాలా అద్భుతంగా పెయింటింగ్స్తో బాగుంటుంది. ఇక్కడ చూడండి, ద్వాదశ జ్యోతిర్లింగాలకు సంబంధించిన ఫోటోలు, పేర్లు అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. మనం ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ వెళ్ళి దర్శించుకోవాలనుకుంటే స్వామివారి అనుగ్రహం ఉండాలి. కానీ ఇక్కడ ఫోటోల్లో ముందుగా చూసి తరిద్దాం. ఇప్పుడైతే మనం కపిలేశ్వర స్వామివారి యొక్క కోవెల ఎంట్రన్స్లో ఉన్నాం. ఇక్కడ స్వామివారికి సంబంధించిన చరిత్ర మొత్తం కూడా ఇక్కడ బోర్డు మీద అయితే మనం చూడొచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఉన్న ఒకే ఒక్క శైవ క్షేత్రం శ్రీ కపిలేశ్వర స్వామివారి దేవాలయం. ఈ యొక్క కపిలేశ్వర స్వామివారి దేవాలయం సుమారు వెయ్యి సంవత్సరాల కన్నా ముందే నిర్మించబడిందని పురాణాల్లో చెప్పబడింది. బయట ఎంత అద్భుతంగా ఉందో లోపల ఇంకా అద్భుతంగా ఉంటుంది చూడడానికి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూసేద్దాం రండి. లోపలికి మనం వెళ్ళగానే శ్రీ కపిలేశ్వర స్వామి వారి యొక్క తీర్థాన్ని అయితే మనం చూడొచ్చు. శేషాచల కొండల మీద నుంచి పడుతున్న ఆ దారనైతే చూడండి, చూడడానికి రెండు కళ్ళు అయితే చాలు. ఈ యొక్క కపిల తీర్థంలో ఎవరైతే స్నానం చేస్తారో వాళ్ళ పాపాలన్నీ కూడా తొలగిపోతాయని భక్తుల నమ్మకం. కార్తీక మాసంలో కొన్ని లక్షల మంది ఈ యొక్క కపిల తీర్థంలో స్నానం చేయడం కోసం వస్తూ ఉంటారు. అలానే ఈ యొక్క దేవాలయంలో లక్ష్మీ నరసింహస్వామి వారు ఒక కొండ గుహలో ఏర్పడినట్టు ఉంటుంది. ఆ యొక్క స్వామివారిని చూడడం కూడా మన అదృష్టం. వర్షాకాలంలో ఇప్పుడు మనం చూసే తీర్థం ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది, ఎందుకంటే కొండల మీద నుంచి నీళ్లు ఎక్కువగా వస్తాయి కాబట్టి. ఇప్పుడు మనం దగ్గరికైతే వచ్చేసాం. చూడండి, చూడడానికి ఎంత అద్భుతంగా ఉందో. మన ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వస్తే ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి తీర్థాలు తిరుపతిలో చాలా ఉన్నాయి. అవన్నీ మనం చూడాలంటే చాలా సమయం పడుతుంది. కానీ భక్తులు ఎక్కువగా వచ్చేది ఈ యొక్క కపిల తీర్థానికి ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ యొక్క ఇది శైవ క్షేత్రం. అలానే లక్ష్మీ నరసింహస్వామి వారు కూడా ఈ యొక్క దేవాలయంలో ఉంటారు. ఇప్పుడు మనం వెళ్ళి దేవాలయం చూసేద్దాం రండి. ఈ యొక్క కపిలేశ్వర స్వామివారి దేవాలయంలో పండుగలు చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాలనుకుంటే స్వామివారికి సంబంధించిన బ్రహ్మోత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతాయి. ఈ యొక్క బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజుల కార్యక్రమంలో జరుగుతాయి. ఈ తొమ్మిది రోజులు కూడా ఎందరో మంది భక్తులు ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి సేవ అయితే చేస్తూ ఉంటారు. ఇప్పుడు అయితే మనం లక్ష్మీ నరసింహస్వామివారి దేవాలయం పైన అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి చూడండి కపిల తీర్థం ఎంత అద్భుతంగా కనబడుతుందో. ఈ యొక్క కపిల తీర్థాన్ని వైష్ణవులు ఆళ్వార్ తీర్థం అని కూడా పిలుస్తారు. ఈ యొక్క కోనేటి చుట్టూ కూడా నాలుగు మూలల్లో నాలుగు సుదర్శన శిలలు అయితే స్థాపించారంట.
రాతి మెట్లు, సంధ్యావందన దీపాలు కూడా ఏర్పాటు చేశారు. అందుకే అప్పటి నుంచి దీన్ని చక్రతీర్థం అని కూడా పిలిచేవారు వైష్ణవులు. ఇప్పుడు మనం లక్ష్మీ నరసింహ స్వామివారిని చూసేద్దాం రండి. స్వామివారిని చూడడానికి అసలు రెండు కళ్ళు అయితే చాలు. స్వామివారి విగ్రహం అయితే చూడడానికి అద్భుతంగా ఉంటుంది. అలానే ఈ యొక్క కోనేరుకి సంబంధించి ప్రతిరోజు టైమింగ్స్ అయితే దేవస్థానం వాళ్ళు ఇవ్వడం జరిగింది. అంటే ఎక్కువగా ఏ టైంలో పడితే ఆ టైంలో స్నానం చేయకూడదు అని. ఇప్పుడైతే మనం కపిలేశ్వర స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇందాకలే మనం చెప్పుకున్నాం, స్వామివారి దర్శనానికి సంబంధించి ఎటువంటి టికెట్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. లేదా మనకి వేరంగా దర్శనం అవ్వాలి అనుకుంటే టికెట్ అయితే మనం తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ కోవెల్లో మనం ఒక్క ప్లేస్ అని కాదు, ఏ ప్లేస్ నుంచి మనం తీర్థాన్ని చూసినా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క దేవాలయాన్ని విజయనగర చక్రవర్తి అచ్యుతరాయలు వారు ఈ తీర్థం చుట్టూ రాతిమెట్లు, మండపాన్ని అయితే నిర్మించారు. ఈ యొక్క Kapila Theertham పురాణాల ప్రకారం కపిల మహర్షి శివుడికి తపస్సు చేసినప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై కపిలముని భక్తికి మెచ్చి సంతోషించి ఆశీర్వదించారు. ఈ ప్రదేశంలోని స్వయంభూలింగం భూమి నుండి ఉద్భవించిందని నమ్ముతారు. ఇది కపిలముని స్నానం చేసిన పుష్కరంలో ఉండే బిలం. అందువలన ఈ యొక్క ఆలయాన్ని Kapila Theertham అని కూడా అంటారు. అలానే ఈ దేవాలయంలో మనం ప్రత్యేకంగా అభిషేకం కానీ పూజలు కానీ చేసుకోవాలనుకుంటే వాటి కోసం దేవస్థానం వాళ్ళు నిర్ణయించిన టికెట్ తీసుకుంటే మనం స్వామివారికి ప్రత్యేకంగా పూజలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం స్వామివారి దయ వల్ల దర్శనం అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు బయటకు వచ్చేసాం. ఇక్కడ నుంచి మనం బయటకు వస్తూ ఉంటే నమ్మాళ్వారి స్వామివారి దేవాలయం కూడా ఉంటుంది. ఇక్కడ మనం స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అలానే ఈ దేవాలయం బయట స్టార్టింగ్లోనే మనకి ఆంజనేయ స్వామివారి దేవాలయం కూడా ఉంటుంది. ఇక్కడ చాలామంది భక్తులు ఆంజనేయ స్వామివారి యొక్క ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తూ ఉంటారు. తిరుపతి వచ్చే ప్రతి ఒక్కరూ శ్రీ కపిలేశ్వర స్వామివారిని దర్శించుకోవడం మాత్రం మిస్ అవ్వకండి. ఫ్యామిలీతో ఇలాంటి దేవాలయాలు మనం ఒక్కసారి దర్శించిన ఆ యొక్క అనుభూతిని మనం సంవత్సరం అంతా గుర్తుంచుకోవచ్చు. అందుకే ఎవరు కూడా ఇలాంటి టెంపుల్స్ని అయితే అస్సలు మిస్ అవ్వకండి. వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏవైనా తప్పులు ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching Gowtham Srikakulam moto vlogs.